హలో, ఎలా ఉన్నారు? ఈరోజు యాక్చువల్‌గా జస్ట్ నేను మన టెన్ థౌజండ్ రూపీస్ బిజినెస్‌కి సంబంధించి మనం అప్పుడు ఫేస్‌బుక్‌లో పెట్టాం కదా video. Positive response ninety nine percent positive response ఉన్నప్పటికీ కూడా వన్ ఆర్ టూ నెగెటివ్ ఉంటాయి కాబట్టి, సో ఆ నెగెటివ్ ఉంది కాబట్టి నేను ఎవరికి తెలియకుండా డిలీట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ కింద నేను రిప్రజెంట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నాకు అలా ఇష్టం లేదు. అందుకని ఏంటంటే నెగెటివ్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏంటంటే నేను ప్రాపర్‌గా ఆన్సర్ చేశాను అనుకోండి, సో మిగిలిన వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుందన్నమాట. అందుకని జస్ట్ ఏంటంటే జస్ట్ ఇప్పుడే నేను మళ్ళీ ఆ పోస్ట్ చూడడము చూస్తే ఆల్రెడీ టూ ట్వంటీ కమెంట్స్ ఏవో ఉన్నాయి. సో అందులోని మేజర్గా నేను చెప్పినట్టుగా పాజిటివ్గానే ఉంది. ఇప్పుడు చూడండి, I'm also digital marketing అంటే నాగరాజు వెరీ గుడ్. డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా అయితే అందులో సందేహం లేదు, మీకు బాగా నేను చెప్పేదంతా కూడా నాలెడ్జ్ అంతా ఎక్వైర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. How how to joining sir, ఇతను నెంబర్ పెట్టాడు. How to joining అంటే ఏం లేదండి, మన మొబైల్ యాప్ ఉంది. ఆ mobile app Srinivas dot biz mobile app ఉంది. దాని ద్వారా I'm interest I'm interested interested అంటే వీళ్ళందరికీ చూసారా, నేను లైక్ కూడా చేయలేదు, తర్వాత కమెంట్ కూడా పెట్టలేదు. జనరల్గా ఇలాంటి పోస్టులకి ఏంటంటే ఎవరైనా రెస్పాన్స్ ఇస్తే యాడ్ ఇచ్చిన వాళ్ళు రిప్లై రిప్లై పెట్టుకొని కమెంట్ చేసి తర్వాత వాళ్ళకి మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి చాలా హడావుడి చేయడానికి ఆ ఛాన్స్ ఉంటుంది. బట్ ఏంటంటే నేను అన్ఫార్చునేట్లీ నేను నా యాక్టివిటీస్లో పడిపోయి నేను పెద్దగా సీరియస్గా తీసుకోలేదన్నమాట. పాపం చాలామంది ఇంట్రెస్టెడ్ అని పెట్టారు, మేబీ రెస్పాన్స్ గురించి ఎదురు చూసి ఉంటారు. సో నేను ట్రై చేస్తానండి రెస్పాండ్ అవ్వడానికి, అంటే ఎప్పుడో ఫోర్ వీక్స్ బ్యాక్ అనమాట. బట్ అయినప్పటికీ కూడా ఓకే, ఇక్కడ చూడండి, ఇది బాగుంది. Don't believe brothers, be in safe. Yeah Bosu Rakesh చిన్న డెఫినెట్గా ఏంటంటే ఎవరిని ఎవరు నమ్మొద్దు. బట్ ఏంటంటే నమ్మడానికి కరెక్ట్గా మనం రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేసిన తర్వాత మనకి క్లారిటీ వస్తుంది, ఏది జెన్యూన్ ఏది రాంగ్ అనేది. ఇప్పుడు మనం అంటే నేను ఒకటి చెప్పగలను, అంటే బాగాలేని అంటే ఫేక్ కాన్సెప్ట్ని ఫేక్ కాన్సెప్ట్ని ఫేక్ కాన్సెప్ట్ కానీ ఫేక్ విషయాలను కానీ నమ్మడం ఎంత తప్పో, జెన్యూన్ వాటిని నమ్మకపోవడం కూడా అంతే తప్పు. కాబట్టి మీరు ఏది జెన్యూన్ ఏది ఫేక్ అని తెలుసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. తర్వాత ఈ గోపాలకృష్ణ గారికి నేను మెసేజ్ పెట్టానులేండి, ఎందుకంటే నాకు కమెంట్ కొద్దిగా డిఫరెంట్గా అనిపించి నేను చూశాను. గూ నోటిఫికేషన్ వస్తే గూగులే కంపెనీ మరియు ఫేస్బుక్ మొదలు మొదలుపెట్టి పద్దెనిమిది ఏళ్ళు కావడం లేదు, మీరు ఎలా డిజిటల్ మార్కెటింగ్లో పద్దెనిమిది సంవత్సరాల అనుభవం ఎలా సంపాదించారు అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ వీడియోలో నేను పెట్టాను అనమాట ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఏదో అని చెప్పేసి. బ్రదర్ ఇక్కడ నేను రాశాను, గోపాలకృష్ణ కంచర్ల, మీరు గూగుల్ ఎప్పుడు పుట్టిందో గూగుల్లో చెక్ చేయండి. గూగుల్ పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు కాదండి, ఇంకా చాలా ఎక్కువ అయింది. ఒకసారి మీరు అది గూగుల్లో చూడండి, చూస్తే మీకు కనిపిస్తుంది. తర్వాత అది గోపాలకృష్ణ గారు. కాబట్టి ఏంటంటే ట్వంటీ ఇయర్స్ అనుభవం పెట్టినా సరే అనుభవం ఉన్న వాళ్ళు అనుభవం పెడతారు. సో పెట్టినప్పుడు వాళ్ళు మనం కామెంట్ చేయడానికి, ఎందుకంటే అది అంతకన్నా ఎక్కువ ఇయర్స్ అయింది, ఒకసారి చూడండి గూగుల్లోని. తర్వాత I'm interested I'm interested so maybe నేను లేట్గా రెస్పాండ్ అవుతున్నందుకు సారీ. బట్ ఏంటంటే గివ్ మీ ఇన్ఫర్మేషన్. సురేష్ గారు మీరు శ్రీనివాస్ డాట్ బిజ్ మొబైల్ యాప్లోకి వెళ్ళిపోండి. తర్వాత please call me sir Mallesh Yadav, నేను ట్రై చేస్తానండి మన వాళ్ళ చేత కాల్ చేయించడానికి. ఇంట్రెస్టెడ్ తర్వాత thank you sir, I'm interesting I'm interested sir, interested plea present live in Hyderabad Miyapur. మీరు ఎక్కడ ఉన్నా సరే నో ప్రాబ్లం అండి. ఇక్కడ ఎవరు రిప్లై పెట్టారా ఏంటిది? ఏదో స్పామ్ రిప్లై ఉంటే నేను అప్పుడు డిటెక్ట్ చేసి డిలీట్ చేయడం జరిగిందండి. స్పామ్ రిప్లై అంటే సో ఈ వీళ్ళందరికీ కూడా వేరే బిజినెస్ రన్ చేస్తున్న వాళ్ళు మేబీ వాళ్ళు పాజిటివ్ కానీ జెన్యున్ కానీ ఫేక్ కానీ ఏదైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు వీళ్ళందరినీ కూడా రెస్పాండ్ అవుతున్నారు అనమాట. సో నేను ఈ కమెంట్స్ అన్ని కూడా డిలీట్ చేద్దామని అనుకుంటున్నా కంప్లీట్గా, టోటల్గా పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా. ఎందుకనంటే వీళ్ళని అప్రోచ్ అవ్వడం వల్ల, అంటే నా పేజ్ ద్వారా నేను పెట్టిన వీడియో వేదికగా ఎవరైనా సరే జెన్యున్ వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే పర్వాలేదు, ఎవరైనా ఫేక్ వాళ్ళు అప్రోచ్ అయితే దానికి పరోక్షంగా నేను కారణం అయినట్టు నేను ఫీల్ అవుతాను. కాబట్టి నేను డెఫినెట్గా ఏంటంటే ఇవన్నీ డిలీట్ చేసేస్తే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నాకు ఎవరైతే కమెంట్ చేశారో వాళ్ళని కాంటాక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, కాంటాక్ట్ చేయలేరు. సో అదనమాట. సో మంచిదే కదండి నా నిర్ణయం. So I'm interested I'm interested interested ఎక్కువగా ఇంట్రెస్ట్ చెప్పాను కదండి, ninety nine percent. I'm also digital marketing. I'm Srinivas from Tirupati. Srinivas garu very good. And interested interested నేను ఇక్కడ రిప్లై అని ఉన్ని కానీ లేదంటే స్పామ్లో ఎవరైనా రిప్లై ఇస్తున్నారండి, spam replies. Details please. Details మీరు శ్రీనివాస్ డాట్ బిజ్ మొబైల్ యాప్లోకి వెళ్ళిపోండి, మీకు అన్నీ కూడా తెలుస్తాయి. I'm also doing very good Mahesh and Eshwar interested and I'm interested please contact. Okay, మీ నెంబర్కి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేపిస్తాను. పది రూ పదివేలు వడ్డీకి పది రూపాయలకి ఇస్తే నెలకి వెయ్యి, సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయా? అంటే పదివేలకి నెలకి వెయ్యి రూపాయలు వడ్డీ అంటే పది రూపాయల వడ్డీయా? వెంకట్ గారు మీరు అటువంటి పనులు చేశారు. పది రూపాయల వడ్డీకి మీరు ఎక్కడైనా తీసుకున్నారంటే దానంత అంటే పది రూపాయల వడ్డీ అనేది ఇప్పుడు కాల్ మనీని మించండి. కాల్ మనీ అనేది ఆ మధ్య విన్నాం కదా మనం బాగా, అంటే ఎక్కువ వడ్డీ తీసుకొని జనాల్ని ఇబ్బంది పెట్టి తర్వాత టార్చర్ పెట్టడం అనమాట. సో ఈ పది రూపాయల వడ్డీ అనేది అసలు మీరు ఏ రకంగా కూడా దీన్ని కన్సిడర్ చేయొద్దండి పొరపాటు కూడా. ఎందుకంటే ఆ రిటర్న్స్ రావడం అనేది చాలా చాలా కష్టం అనమాట. సో ఇప్పుడు మనం ఇప్పుడు పదివేలు ఇక్కడ మన బిజినెస్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఏంటంటే వెయ్యి రూపాయలు నెలకు రావు. కరెక్టే మీరు అన్నది. రావాలంటే నెలకు వెయ్యి రావాలన్నా, ఐదు వేలు రావాలన్నా, పదివేలు రావాలన్నా, ఇరవై వేలు రావాలన్నా చాలా వర్క్ చేయాలి, చాలా నేర్చుకోవాలి. సో ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే లేజీగా జస్ట్ మనం ఒక అమౌంట్ ఎవరికైనా వడ్డీకి ఇస్తే పది రూపాయలు అంటే అది ఈజీ మనీ అనమా ఈజీ మనీ అనమాట. మీరు ఎవరికైనా పది రూపాయలు పదివేలు వడ్డీకి ఇచ్చారనుకోండి, పది రూపాయలు వడ్డీ ఇస్తాడు అనుకోండి, వాడు ఇవ్వలేడు ఖచ్చితంగా. ఓ నెల రోజులు ఇస్తాడు, తర్వాత ఇవ్వలేడు అనమాట. సో కాబట్టి ఈజీ మనీ అని మీరు అనుకున్నా సరే అది దానికి ఏంటంటే అథెంటికేషన్ ఉండదండి. ఫ్రీ జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ చెప్తా, జీరో బిజినెస్ ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ ఎవరో వేరే ఆయన పెట్టారు. అంటే ఇక్కడ చాలా మంది రీచ్ వస్తుంది కాబట్టి వీళ్ళందరినీ కాంటాక్ట్ అతన్ని చేయమని అడుగుతున్నారు. సో మనకు తెలియదు అది జెన్యూనా ఫేక్ అనేది. I'm interested sir, please contact. Okay, హా హా హా. ఇతనైతే బాగా నవ్వాడండి, అంటే ఎందుకంటే అతనికి నవ్వొచ్చింది నా వీడియో చూసి. Very good. And only possible with ten thousand stock marketing trading trading easy. అంటే స్టాక్ మార్కెట్ మార్కెట్ అనే దాని గురించి కూడా నేను వీడియోస్ పెడతాను ఫ్యూచర్లోని. అయితే స్టాక్ మార్కెట్ అనేది నిజంగా మంచి కరెక్ట్‌గా కన్‌స్ట్రక్టివ్‌గా చేస్తే బానే ఉంటుంది. లేదంటే చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా, లాస్ అయిన వాళ్ళు కూడా, కుటుంబాలు రోడ్డు మీదకొచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆహ్, సో, అన్ని రకాలు ఉంది. అలానే స్టాక్ మార్కెటింగ్ అనేది ఒక చాలా మంచి స్టాండర్డ్ అథెంటికేటెడ్‌గా చేయగలిగితే బావుంటుంది. ఆహ్, డెఫినిట్‌గా. ఆహ్, అంతా మాయా ప్రపంచం లూఫ్. ఆ! అంతా మాయా ప్రపంచం. పొరపాటు ఏ- ఆహ్, బ- ప్రాబ్లమ్ ఏంటి చెప్పాలంటే, ఎవరైతే ఇలాగా ఆహ్, కామెంట్లు చేస్తారో వాళ్ళే ఎక్కువగా మోసపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వితౌట్ రీసెర్చ్ ఎప్పుడో ఇంతకుముందు ఏదైనా ఎంటర్ అయ్యి ఉంటారు. వాళ్ళు లూజ్ అయ్యి ఉంటారు. దానివల్ల ఏంటంటే అన్నీ అలా కనిపించడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆహ్, Chain system it's fake. Don't believe this type of digital market. Brother Sanjeev, ఇది డిజిటల్ మార్కెటింగ్ కాదు సంజీవ్. ఇది ఏంటంటే చైన్ సిస్టమ్ అంతకన్నా కాదు. ఒకసారి మళ్ళీ వీడియో చూడండి. చైన్ సిస్టమ్ని నేను ఎంకరేజ్ చేయటం లేదు. తర్వాత ఇతను సుధీర్ రెడ్డి బాగా పెట్టాడండి. నాకు తెలిసి జనాల నిండా ముంచడానికి ఈ బిజినెస్ ఇది పెద్ద స్కామ్. సో స్కామ్ అనేది ఏంటంటే ఎవరైనా డబ్బులు కోట్లు కోట్లు సంపాదించడానికి, లక్ష లక్షలు సంపాదించడానికి చేస్తారు. ఇలాగేంటంటే ఒక ఎడ్యుకేషన్ రూపంలో జస్ట్ చాలా మందికి ఒక ఆహ్, ఏంటి ఒక నాలెడ్జ్ ఇచ్చే ప్రాసెస్లో ఉన్న వాళ్ళు స్కామ్ చేయలేరు, ఎంత గట్టిగా మీరు థింక్ చేసినా సరే. ఎందువల్లంటే ఇక్కడ పదివేల్లోని నాకు ఎంత మిగులుతుంది అన్నది కూడా అందరికీ తెలిసిందే. మనం కూడా వేల మందిని ఏం జాయిన్ చేసుకోవట్లేదు స్కామ్ అనిపించుకోవడానికి. సో స్కామ్ ఎప్పుడవుతుందంటే వేల మందిని జాయిన్ చేయించుకొని ఉమ్, తర్వాత ఆ పదివేలలో మ్యాక్సిమం డబ్బులంతా కూడా తనకే తీసుకునేటట్టయితే స్కామ్ అవుతుంది. తీసుకొని అప్పుడు స్కామ్ అవ్వదు. తీసుకొని అసలు ఆ డెలివరబుల్స్ ఇవ్వలేకపోతే స్కామ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మీద నాకు వంద రూపాయలు లాభం ఉందనుకోండి, ఆ ప్రోడక్ట్ కాస్ట్ వెయ్యి రూపాయలు అనుకోండి, ఆ వెయ్యి రూపాయల ప్రోడక్ట్ని నేను లక్ష అమ్ముకోవచ్చు, పదివేలు అమ్ముకోవచ్చు, వెయ్యి అమ్ముకోవచ్చు. అది జెన్యూనే కదా. అంటే నాకు వంద రూపాయలు ప్రాఫిట్ వస్తుంది, నేను అది అంటే వాడికి ఆ ప్రోడక్ట్ ఇచ్చేసాం కదా, సో అది జెన్యూనే. స్కామ్ అంటే ఏమో అంటే అర్థం ఏంటంటే ప్రోడక్ట్ ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం అనమాట. సో తర్వాత జనాల దగ్గర ముక్కుపిండి వసూలు చేసి ఎస్కేప్ అయిపోవడం అనమాట. ఇవన్నీ స్కామ్లు అంటాం. ఇప్పుడు మనది మీరు జాగ్రత్తగా చూడండి, మనకేంటంటే ఆ టెన్ థౌజండ్కి వాళ్ళకి ఇచ్చే డెలివరబుల్సే ఆ టెన్ థౌజండ్కి ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ ఎక్కువ. ఆ విషయం ఏంటంటే ఆ, మన స్టూడెంట్స్ అందరూ కూడా బాగా యాక్సెప్ట్ చేస్తున్నారు. అది నేను ఎలాగ అంత ఎక్కువ డెలివరబుల్స్ ఇవ్వగలుగుతున్నానంటే, ఆ, ఇందాక మన ఫ్రెండ్స్ కొంతమంది డిజిటల్ మార్కెటింగ్ అన్నారు కదా, ఆ డిజిటల్ మార్కెటింగ్లో నేను ఉండబట్టికే ఇలాగా నేను ఆ అంటే మినిమైజ్ చేయగలిగి, లేదంటే ఈ కామర్స్ వెబ్సైట్లు అవి మనకి ఎంత ఖర్చు అవుతుందండి అది మనం కన్స్ట్రక్ట్ చేయాలంటే. ఎనీవేస్ నా వీడియోస్ మీరు ఫాలో అవ్వండి, కంప్లీట్గా అర్థమవుతుంది. ఇతను ఎవరో కానీ బోస్డీకే అన్నాడు అంటే ఇప్పుడు మన జగన్ని ఆ, పట్టాభి అన్నట్టుగా ఈయన బోస్డీకే అన్నాడు. చాలా సంతోషం అండి. ఇతను బుల్లెట్ రాజేష్ అయితే ఎంత సొల్లు, ఎందుకు పాయింట్కి రా చెప్పు బాబు, పాయింట్ చెప్పరా బాబు. <laughs> బాబు పాయింట్ చెప్పడానికి ముందే కొంత ఉండాలి. డైరెక్ట్ పాయింట్ చెప్తే జనాలు ఇంకా అది చాలా ఇబ్బంది పడతారు, అసలు అర్థం కాదు. తర్వాత అది ఒక జెన్యూన్ అనిపించుకోదు అనమాట. అందుకనే ముందు ఇవన్నీ. సో అంటే ఇదంతా చెప్ నేను నెగిటివ్ పాయింట్లు చెప్తున్నాను, అంతా నెగిటివ్ ఉందనుకున్నారు. ఇది zero point zero zero one percent అనమాట. అంటే మనకు వచ్చిన మూడు వందల నాలుగు వందల కామెంట్లో సో ఒక మూడు నాలుగు ఉన్నాయి నెగిటివ్. కాబట్టి ఇగో చూడండి, అందరూ నెంబర్స్ ఇచ్చారు కాంటాక్ట్ చేయమని. నేను కాంటాక్ట్ చేయలేదు. సో నేను రేపు మా టీంకి ఇచ్చి కాంటాక్ట్ చేపిస్తాను. ఇది పెట్టేప్పుడు చూసారా ఫోర్ వీక్స్ అయిపోయింది, అయినా నేను కాల్స్ చేయించలేదు. సో అన్ఫార్చునేట్లీ నేను కాల్స్ చేపిస్తానండి. ఫస్ట్ నవంబర్ చిడ్డికే, అది నాకు అర్థం కాలేదు. మీరు ఏ వ్యాపారం చేయాలన్నా ఏ ఉద్యోగం చేస్తున్నా సరే మీ ఆదాయం మరింత పెంచుకోవడం కోసం చక్కటి అవకాశం. కేవలం మీరు ఉన్న ఖాళీ సమయాన్ని కేటాయిస్తూ మీ ఆదాయాన్ని పెంచుకోండి. మరిన్ని వివరాలకే సంప్రదించండి. మనమదర మన్మధర కోదాటి. ఇది ఎవరో వేరే కామెంట్ పెట్టారు. అంటే ఆయన బిజినెస్కి సంబంధించి ఆయన ఏదో జస్ట్ ఇక్కడ ఎక్కువగా జనాలు మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఇందులో ఉన్న వాళ్ళు అతను కనెక్ట్ అవుతారనే ఉద్దేశంతో. మరి నాకు ఆయన గురించి తెలియదు. ఇతను కూడా చాలా బాగా నవ్వుతున్నాడు, శివరాం హా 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 అని చెప్పేసి. సో ఎనీవేస్ చాలా సంతోషం అండి. తర్వాత I'm interest call me digital medical super market business. ఈయన కూడా ఒక బిజినెస్ ఆపర్చునిటీ చెప్తున్నాడు. బట్ ఏంటంటే నా ఫేస్బుక్ పేజ్ మీద ఎవరో పెట్టిన కామెంట్లకి నేను బాధ్యుని కాదు. మీరు అందులో జాయిన్ అయితే మీరు ఆలోచించుకొని జాయిన్ అవ్వండి, అంతేగాని నా నన్ను అడగద్దు మళ్ళీ ఆ తర్వాత. ఇంట్రెస్టెడ్ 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 అదండి మ్యాటరు. అంటే ఒక ఒక సిక్స్ సెవెన్ నెగిటివ్ ఉన్నాయి. ఆ సిక్స్ సెవెన్ నెగిటివ్ కాకుండా మిగిలినవన్నీ పాజిటివ్ ఉన్నాయి కాబట్టి సో అంటే జనరల్గా మార్కెట్ స్టాండర్డ్స్ ఏంటంటే ఒక సెవెంటీ పర్సెంట్ పాజిటివ్ ఉండి థర్టీ పర్సెంట్ నెగిటివ్ ఉన్నా సరే so happily we can go go away. But ఏంటంటే మనకేంటంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ పాజిటివ్ ఉంది కాబట్టి ఏంటంటే హ్యాపీగా మనం మన యాక్టివిటీని మనం చేసుకోవచ్చు. సో మనం కూడా జెన్యున్గా చేస్తున్నామని మన స్టూడెంట్స్ అందరూ బిలీవ్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను, అంతా బాగుండాలని. Thank you very much and all the best అండి. ఈ ఛానల్ రీస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. తర్వాత మొబైల్ యాప్ని మాత్రం ఇన్స్టాల్ చేసుకోండి. ఆ మొబైల్ యాప్లో ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఈ టెన్ థౌజండ్ బిజినెస్ గురించే కాదు, బిజినెస్కి సంబంధించిన చాలా టిప్స్ ట్రిక్స్ తో పాటు బిజినెస్ ఆపర్చునిటీస్ గురించి కూడా చాలా విషయాలు మనం డిస్కస్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ మొబైల్ యాప్ మీరు శ్రీనివాస్ డాట్ బిజ్ అనే మొబైల్ యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. Okay, thank you very much అండి. All the best.